ముందుగా నెల్లూరు నగర మరియు జిల్లా ప్రజానికానికి అందరికీ తెలుగు నూతన సంవత్సరాది మరియు రంజాన్ శుభాకాంక్షలు ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఇకపోతే ఈరోజు ఉదాహరణ ఏదో సంచలమైన ప్రెస్ కాన్ఫరెన్సు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంతవారు మాజీ మంత్రులు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం అంతా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిందని చెప్తే ఏమో అనుకున్నాం మీరు అందరు కూడా చూశారు ప్రశాంతి మేడం గారు ఎప్పుడో మా రాజేంద్రంతో ఏదో మాట్లాడిందని దాన్ని మీడియా మిత్రుల ద్వారా జిల్లా ప్రజలకి అందరికీ మేము చూపిస్తున్నాం అని చెప్పి చూపించడం జరిగింది మధ్యలో రాజేంద్ర అన్న ఒక పక్క ప్రసన్న ఒక పక్క సాయంగా ఇంకా మిగతా అందరూ వంది మాదిలందరూ పక్కన ఉన్నారు రాజకీయాల్లో ఇటీవల కాలంలో నైతిక విలువలు అనేవి రోజు రోజుకి దిగజారుతున్నాయని చెప్పి అనేక సందర్భాల్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉన్నాను ఈ మధ్య దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈరోజు జరిగినటువంటి పాత్రికేయుల సమావేశం ద్వారా వారు చేసినటువంటి ఆరోపణ అన్నా ప్రసన్న అన్నా సాయన్నా కరెక్ట్గా ఎన్నో రోజులు కాదు ఒక నెల ఒకటి నెల ముందు ఇదే పెద్ద మనిషి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి ఇదే పెద్ద మనిషి కోవూరు నియోజకవర్గానికి జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ ఆయన స్వయంగా ఒక మెసేజ్ ఆడియో మెసేజ్ పంపించాడు మీ దగ్గర లేకపోతే బహుశా నేను ఇస్తా మీడియా మిత్రులందరికీ ఇప్పుడు ఏమన్నా ఇస్తా జగన్మోహన్ రెడ్డి గారు కోవర్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతుకుండాలంటే మా అన్న ప్రసన్ను మార్చండి దుర్మార్గాలకి దురాఘాతాలకి అన్యాయాలకి అక్రమాలకే నిలబైపోయి ఉంది కోవూరు నియోజకవర్గం అని మేము చెప్పలా మేము చెప్పలా మీ ఈరోజు మీ ఇద్దరి మధ్య కూర్చుని పెద్ద మంచి పాత్ర పోషించినటువంటి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి గారు మాట్లాడారు నల్లపురెడ్డి కుటుంబానికి నెల్లూరు జిల్లాలో ఒక చరిత్ర మా ఓటి యువకులకే ఒక ఆదర్శం నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారన్నా నల్లపరెడ్డి రెడ్డి గారన్నా నల్లపురెడ్డి గోపాలరెడ్డి గారు అన్న వారందరికీ మాలాంటి వాళ్ళకి ఒక ఆదర్శం కుటుంబంలో పుట్టే నల్లపురెడ్డి కుటుంబంలో నుంచి వచ్చే తొంభై నాలుగు నుంచి ఇప్పుడు దాకా ముప్పై సంవత్సరాల కాలంలో ఇరవై సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశావు మంత్రిగా పనిచేశావు మీ తమ్ముడు మొత్తం నేను చూసావాడి అని చెప్పి చెప్పుకున్నా మీ తమ్ముడు స్వయంగా పాత్రికేయులు సాక్షిగా ఏం మాట్లాడారు అందరూ చూశారు ఇంతకంటే దుర్మార్గం మరొకట్లేదు ఎంతకంటే దుర్మార్గం మరొకట్లేదు పాప మా రాజేంద్ర అన్న సరికొత్త పదాలు పలికాడు ఈరోజు మేమే కొంతమంది కోర్టులు నాడు పంపించాము మేమే కొంతమంది కోర్టులు నాడు పంపించాము పాపం మా రాజేంద్ర నాకు తెలుసో లేదో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి కుమారుడు కావచ్చు రాజకీయాల్లో ప్రసన్నన కోసం ప్రసన్న వెనకాల రాజకీయాలు చేసి ఉండవచ్చు వేమురెడి ప్రభాకర్ అన కానీ వేమిరెడి ప్రశాంతి మేడం కానీ కోర్టులు విషయాలు వ్యవహారాలు తెలియకపోవచ్చు కానీ వారు చుట్టూ ఉన్న కొంతమందికి కోర్టు వ్యవహారాలు చేయడంలో కోర్టు పనులు చేయించడంలో పిహెచ్డీ చేస్తున్నారు ఈ జిల్లాలో తెలిసినట్లే పాపం మా రాజేంద్రనికి మాతో ఎవరెవరు నీ పక్కన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరెవరు మాతో టచ్ లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోద్ది రాజేంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరెవరు మాతో టచ్ లో ఉన్నారో తెలిస్తే నీ గుండె ఆగిపోద్ది పాపం నీకు కళ్ళు చెవులు ముక్కు అన్ని అనుకునేటటువంటి నాయకుల దగ్గర నుంచి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోతుంది కోవురు నియోజకవర్గం మొత్తం మా కోవూరు ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలా అని కోరుకుంటున్నాను మా కోవురు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలా మేము చెప్పే మాటలు కాదు ఇవి కోవూరు నియోజకవర్గ ప్రజాధికం పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా చెబుతూ ఉన్నారు కోవురు నియోజకవర్గం ప్రశాంతం ఉండాలంటే ప్రశాంతం రావాలని మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం మధ్యాహ్నం మీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయినప్పటి నుంచే ఒక్క కోవురు నియోజకవర్గం కాదు జిల్లాలో ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్కసారి కనుక్కో ఒక్కసారి కనుక్కోమని చెప్పి ఈ సందర్భంగా పాప మా రాజేంద్రనకే పక్కన కూర్చోబెట్టి మాట్లాడించిన మా ప్రసన్ననకే మా సాయంత్రకి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నా ప్రశాంతమ్మ మూడు కోట్లు ఇస్తానండి అయినా నా తమ్ముడు పోల మీ తమ్ముడు స్వయంగా మీ తమ్ముడికి పెట్రోల్ బంక్ ఉంది నెల్లూరు నగరంలో కంప్లైంట్లు ఇస్తే ఏమవుద్ది దానివల్ల వచ్చే ఇదేమిటి ఇవన్నీ కూడా అనేక రకాలు మనకు తెలియదు కాదు మనకు ఉండేది ఇంకా స్వల్పకాలం ముప్పై నాలుగు రోజులు మాత్రమే ముప్పై ఐదో రోజు పోలింగ్ ఈ మేము ఒకటే పనిలో ఉన్నాం ఎలా జనాలకు దగ్గర అవ్వాలా ఎలా జనాలకు చేరుకోవాలా ఎలా ఓటర్ మనసు గెలుచుకోవాలా ఎలా ప్రజల మనసు చూరగొనాలా ఇదే పని తప్ప మాకు వేరే పని లేదు వేరే పని తెలీదు కావాలి ప్రతాంత ఒక్క ఓటు కూడా అని చెప్పి కావాలి ఎమ్మెల్యేకి ఒక్క ఓటు కూడా రాదు కనీసం మినిమం మినిమం నాలెడ్జ్ ఉన్నవాడు ఓకే కనీస పాటి పరిజ్ఞానం ఉన్నాడు పోటీ చేసే అభ్యర్థి ఒక ఓటు రాకుండా తన ఓటుతో నేచుకోడు మిగతా పక్కన పెడదాం వాళ్ళ భార్య ఆసతో లేదో కొడుకే ఆస లేదు మరి వాడు ఎదవో దుర్మార్గుడో ఇద్దాం వాడు వాడు వేసుకుంటాడు దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి నేను చెప్పలే నేను చెప్పాల్సిన అవసరం లే ఎంత పచ్చి వెదవైనా దుర్మార్గుడైనా తన ఓటుతో నేసుకుంటాడు కదా ఆ ఒక్కోటి వస్తుందిగా ఆ ఒక్కోటి వస్తుందిగా దానికంటే మనం ఇంకా ఆ ప్రశ్నకు కూడా మనం సమాధానం చెప్పాలంటే అసలు వినోద్ గారు కొద్దిగా ఇబ్బందికరంగా అంటే ఒక కోటి కోడి రాదు ఇవన్నీ మేము చిన్నప్పటి నుంచి మాట్లాడి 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 మంచి గొంతు కోడిపోయింది సర్జెస్ చేయించుకోవాలంటే అలవాటు అయిపోయింది ప్రాణం లేదు ఏదో యూట్యూబుల్లో ఇందాక మనం అనుకో డీవీ టీంలో వీళ్ళంతా కూర్చొని ఆఫీసులో ఏసీ గదుల్లో కూర్చొని కంప్యూటర్ ముందు అది ఇదిట్ట మార్చి మేము జనాల్లో వాళ్ళం జనాలు నాడి తెలిసిన వాళ్ళం జనాలకి ఏం చేస్తే జనాలు మనసు తూరు అంటామని తెలిసిన వాళ్ళం ఈ వీటి వల్ల ఓట్లు పడతాయనుకుంటే అది వారి అపోహ దానికి రాబోయే రోజుల్లో మే పదమూడవ తారీఖుని ఖచ్చితంగా ప్రజలు తీర్పునివ్వబోతున్నారు అని తెలుసు ఏం చేసావో చెప్పుకో ఏం చేస్తావో చెప్పుకో అంతేగాని ఆ విట్ట ఈ నిట్ట ఆయనిట్ట వ్యక్తిగత ఎప్పుడూ లేని సంస్కృతి నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ సంస్కృతి గతంలో ఎప్పుడు లేదు ఏ పార్టీలోనూ లేదు అందులో మహిళ రక్త సంబంధికురాలు ఆ కుటుంబానికి రక్త సంబంధికురాలు నీకు సోదరి వరుస నీకు అప్పచెల్లెల వరుస మీ ఇద్దరికి ఇంతకంటే నీచం ఏమైనా ఉంటుందా అని ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా అని అడుగుతాం మనందరికీ అప్పచెల్లెలు ఉన్నారు మనకందరికీ సోదరులు ఉన్నారు రాజకీయాల కోసం ఇంత నీచ్యానికి ఇంత అట్టడుగు స్థాయికి దిగజారాలని చెప్పి దానివల్ల ఆదాయమా నష్టమా అనేది కాలమే నిర్ణయిస్తుంది జనరల్గా సునీత మలుసుకునే వేలు దంపతులు దేశ విషయంలో వారు ఫస్ట్లోనే వారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలన్నప్పుడు నీబోట్ వాళ్ళు పక్కన కూర్చోబెట్టి దీంట్లో ఈ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే వచ్చేటటువంటి మంచి చట్టాన్ని సవివరంగా వివరించారు దానికి సిద్ధపడే వారు రాజకీయాల్లోకి వచ్చారు ఇవన్నీ అలవాటైపోతూ ఉన్నాయి వాళ్ళకి ట్టుకుని ఈ రోజు భవిష్యత్ మధ్యాహ్నం వారు కూడా మాట్లాడారు స్పందించారు దీని మీద వారు వారు కూడా మీడియాతో మాట్లాడారు రాబో రోజుల్లో అయితే మీరు అందరూ మీడియా మిత్రులందరూ వెరిఫై చేసుకోవచ్చు దాని పేరేదో డిజిటల్ బాక్స్ అనుకు డిజిటల్ బాక్స్ ఫ్రమ్ ఢిల్లీ ఈ దాదాపు వంద మంది పైచిలకు నెల్లూరులో వారికి ఒక కంప్లీట్ అపార్ట్మెంట్ ఇచ్చి వారంతా మా సాయ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రజల్ని ప్రజల్ని పార్లమెంట్ పరిధిలో ప్రజల్ని మోసం చేసేదానికి మాయ చేసేదానికి ఇటువంటి క్రియేట్ చేసేదానికి నెల్లూరు నగరంలో పనిచేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను కాదా చెప్పమనండి మాకు ఏమో టీమో పనిచేయట్లేదు మేము ప్రజలను నమ్ముకోను ప్రజల కోసం పనిచేసాం భవిష్యత్తులో ప్రజల కోసం పనిచేస్తాం అని చెప్పి చెప్పే ధైర్యం మీకుందా అని చెప్పి అడుగుతున్నాను మీరు ఎన్ని బీడీ టీములు తెచ్చుకున్నా మీరు ఎన్ని టీములు తెచ్చుకున్నా మీరు ఎన్ని ఉన్నాయి చూపించినా ఎన్ని లేని ఉన్నట్టు చేసినా నెల్లూరు జిల్లా ప్రజానీకం రాజకీయ చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు మరీ ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో చరిత్ర చూసుకుంటే విఘ్నులు అనేటి వారు నెల్లూరు జిల్లా ప్రజానికం ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎవరు ఏమిటి ఎవరు మంచివారు ఎవరు అమ్ముడుపోయేవారు ఎవరు అమ్ముడు పోతారు అన్నీ కూడా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా తీర్పు నివ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఇకనైనా సరే ఇటువంటి గ్లోబల్ ప్రచారానికి తెర దించమని చెప్పి అడుగుతున్నా ఎప్పుడు లేని సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా సాయన్నకి మా ప్రసన్నకి బాబు మా రాజేంద్ర కొత్తగా ప్రశ్నలు అడిగితే ఏదేదో చెప్పలేడు మీరు అందరూ చూసుంటారు మా ప్రసన్న చప్పని మైక్ లాగేసుకున్నాడు ఏం మాట్లాడితే ఏమవుతుందో ఇబ్బంది ఏం మాట్లాడితే మళ్ళీ ఏమవుతుంది ఏం మాట్లాడేస్తాడు నేనే కోవర్ట్లు పంపించా మా అన్నకి ఏది తెలియదు నేనే ఓవర్ట్లు పంపించా అన్న రాజేంద్ర అన్న నీకున్న ఒకే ఒక అర్హత నల్లప్పరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు నీ అన్నే నిన్న దగ్గర రానీడు నీ అన్నే నువ్వు ఈరోజు నీ పక్కన కూర్చొని మా అన్న మా అన్న మా అన్న చెప్పిన నీ అన్నే నిన్ను దగ్గర కూడా రానిడు నేను నా కుమారుడు రాహిని కూడా చేశాం కౌరు నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ తెలుసు మీ అన్న నిన్న దగ్గర రాణిస్తాడా లేదా నీ కుమారుడిని దగ్గర రాణిస్తాడా లేదా ప్రతి ఒక్కరికి తెలుసు మా దగ్గర చాలా ఉన్నాయి ఇటువంటి ఆడియోలు వీడియోలు చాలా ఉన్నాయి సంస్కారం అంటొస్తుంది సంస్కారం అంటొస్తుంది మళ్ళా నా మీద సాయంత్రం రేపు బ్రస్సులు పెట్టి మాట్లాడించవచ్చు అన్నిటికీ సమాధానం చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు సత్తా మా దగ్గర ఉంది ఎందుకంటే మేము తప్పు చేయము తప్పు చేయట్లేదు చేయబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం చేసేది నాతో మాట్లాడిన మాటలు కానీ చెప్పానంటే నాతో మాట్లాడిన మాటలు కానీ చెప్పానంటే ఏమైపోతారో మీరు పాపం సంస్కారం అంటొస్తుంది సంస్కారం అంటొస్తుంది కుటుంబం నేపథ్యం ఉంటే సరిపోదు మాకు ఘనమైన చరిత్ర ఉందనుకుంటే సరిపోదు ముప్పై నలభై ఏళ్ళు శాసనసభ్యులు అంటే సరిపోదు కనీస పార్టీ విలువలు సంస్కారం ఈ మాట మాట్లాడొచ్చా లేదా ఒక మహిళ మీద నెల్లూరు జిల్లా చరిత్రలో నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడూ లేదు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇటువంటి సాంప్రదాయం మహిళల మీద ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు నిన్న మొన్నటి దాకా దేవత అయినటువంటి ఆమె ఈ రోజు పాపం ఈ విధంగా కనపడుతుందంటే దాని వెనకాల మర్మేటు ఎందుకు మీకు అంత భయం ఉందో మాకైతే తెలియట్లా నేను ఈ నలభై సంవత్సరాల కాలం పాటు మేము ఈ అభివృద్ధి చేశా రేపు మళ్ళీ నన్ను గెలిపిస్తే నేను అభివృద్ధి మళ్ళీ చేస్తా అని చెప్పి ధైర్యంగా ప్రజలు చెప్పుకొని ఎన్నికలకు పో అంతే తప్ప ఇదిగో భూతర్థం ఇదిగో పార్టీ మారిపోతున్నారు ఇవన్నీ బహుశా నాకు తెలిసి మీకు వచ్చిన ఆలోచనలు ఉన్నాయో లేదో నాకు తెలియదు కానీ ఇటువంటి మాయలు మంత్రాలు మీ పక్కన కూర్చున్న మా సాయన ద్వారా ఒక డౌట్ వస్తాం ఈ సందర్భంగా మా సాయన గురించి కూడా రెండు మాటలు మాట్లాడే సందర్భం ఉంది విశాఖపట్నం నుంచి మా సాయన్ని తెరివేశారు విశాఖపట్నం నుంచి మా సాయన్న అక్కడ చేసినటువంటి ఇటువంటి వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వే ఆయన అక్కడి నుంచి తెరివేసింది ఈరోజు ఇక్కడికి వచ్చారు నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు ఒక నెల క్రితం రూపో ఢిల్లీలో ఒక మంచి టీం ఉంది దాని పేరు డిబి టీం డీబీ టీం ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు అసలా ప్రజలకి ఏమాత్రం అనుమానం రాకుండా అసలు అది నిజమే అన్నట్టుగా తయారు చేసి జనాల్ని మైమర్పిస్తారు జనాల్ని మోసగిచ్చే దాంట్లో ఒక తిట్ట అటువంటి టీం ఒకటి ఉంది వారు మీతో మాట్లాడతారు మాట్లాడు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతారని చెప్పి నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు అన్నా మాకు డీబీతో డీబీ టీంతో పనిలే టీంతో పనిలే మా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కానీ వారు చేసిన మంచి పనులు భవిష్యత్తులో వారు చేయాలనుకున్న ఆలోచనలే వాళ్ళని గెలిపిస్తాయని చెప్పి చెప్పారు ఒక్కసారి వాళ్ళు మాట్లాడతారంట మాట్లాడమంటే సరే మాట్లాడమన్నాం అంతా వారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ చదువుకోవాలి కట్ చేస్తే ఆ డీబీటీ మా సాయంతి చేరిందంట ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించాయి మా చేరి ఉన్నారు కోట్ల రూపాయల డబ్బులు వారికి చెల్లించి వారి ద్వారా ఇటువంటి కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి నువ్వు చెప్పేవే రాజేంద్రనా నా కోలాడున్నారని మీ కోర్టులు ఉన్నారా లేదా కానీ ప్రతి దగ్గర మాకు తెలిసిన విద్యే మేము నేర్చుకున్న విద్యే అది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం కరెక్టా కాదా అనేది మాట్లాడిన వాళ్ళకి తెలుసు ప్రశాంత్ రెడ్డి గారికి తెలుసు మా బోటోళ్ళకి తెలుసు మీ అందరికీ కూడా తెలుసు మీ అందరికి నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలుసు నేను చెప్పాను మీరు పెట్టే ప్ర స్పీడ్ తర్వాత మాకు క్లారిటీ కావాలి ఏమి క్లారిటీ కావాలో చెప్తే చెప్తాను డిజిటల్ బాక్స్ ఫ్రమ్ ఢిల్లీ వాళ్ళు క్రియేట్ చేశారంటారా మీరు కనుక్కోండి నేను చెప్పాను మీకు మీరే విచారించుకోండి నేను మీకు చెప్పా మీ అందరి సమక్షంలో మీ అందరి శాఖ చెప్పా డీబీ టీమ్ ఫ్రమ్ ఢిల్లీ వాళ్ళు నన్నే ఫస్ట్ అప్రోచ్ అయింది వాళ్ళ అప్రోచ్ అయింది నన్నే ఆ ఇంగ్లీష్లో మాట్లాడారు మేమంతా అంతే ఎఫిషియంట్గా ఇంగ్లీష్ మా అంటే అంత ఇదిలేక మేము చిన్న చదువులు చదువుకున్నా వాళ్ళకి మీ అయా బాబు మాకు మీ డిబీ టీం వద్దు మీ బీడీ టీం వద్దు అని చెప్పాం కట్ చేస్తే వాళ్ళు హార్ట్ చేస్తున్నారు కట్ చేస్తే దొంగల ముఠా మొత్తం ఒక దగ్గర చేరుంది దొంగల ముఠా మొత్తం ఒక దగ్గర చేరుంది ఏ రోజైనా గతంలో కానీ మా సాయం చెప్పాడు రాజకీయాల్లో ఓడిపోతే వాళ్ళు వెళ్ళిపోతారో కనబడరు అని రాజకీయాల్లో రాకముందే ప్రత్యక్ష రాజకీయాల్లో రాకముందే వాళ్ళు నెల్లూరు జిల్లా ప్రజానికానికి మేము పుట్టిన గడ్డకి సేవ చేయాలని వాళ్ళు ఎక్కడో సంపాదించుకున్న డబ్బుల్లో కష్టంతో పనిచేసుకున్న వచ్చిన ఆదాయంతో ప్రజలకి అనేక సేవా కార్యక్రమాలు అనేక సేవా కార్యక్రమాలు చేసినట్టు ఘనత వేమిరెడ్డి కుటుంబానికి ఉంది అది పేదలకి విద్య కావచ్చు ఉచిత వైద్యం కావచ్చు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు మసీదులకో గుళ్ళకో బళ్ళకో ఇంకోటికో కుల మతాలకు అతీతంగా ఎవరు వారి దగ్గరికి వచ్చి మా ప్రాంతానికి మా ఊరికి మాకిక్కడ అవసరం ఉందంటే అనే దాదాపు నూట ముప్పై నూట నలభై పైచులకు వాటర్ ప్లాంట్లకి పెట్టడం పెద్ద గొప్ప కాదు పెట్టి ఈ రోజుకి కూడా మనుషులు పెట్టి మెయింటైన్ చేస్తున్న ఘనత నెల్లూరు జిల్లా చరిత్రలో వారేదో ఆశించో ఊహించో కాదు యాదృచ్ఛికమో భగవత్ సంకల్పమో మాకు తెలియదు కోవూరు నియోజకవర్గం లేగుంటపాడులో వారు ఇల్లు కట్టుకున్నారు అనేక సంవత్సరాల ముందే కోవూరు నియోజకవర్గం లేగుంటపాడులో వారు అనేక సంవత్సరాల ముందే ఇల్లు కూడా కట్టుకోనున్నారు ఆ రోజుకి అసలు రాజకీయాలు వస్తున్న ఆలోచన కూడా లేదు అని ఇవంతా దైవ సంకల్పం అని చెప్పి మేము అనుకు అనుకుంటూ ఉన్నాం పెద్ద కుటుంబాలందరితో దగ్గరగా తిరిగా అన్ని పెద్ద కుటుంబాలతో రాజకీయ పెద్ద కుటుంబాలతో ఒక విలక్షణమైనటువంటి రాజకీయ నేపథ్యం వాళ్ళిద్దరిక ఉండే ఏదో ఆశించాలనో పదవులు పొందాలనో ఇంకోటో కాకుండా భగవంతుడు మనకు ఇచ్చిన దాంట్లో ఎంతో కొంత సేవ చేయాలి వ్యక్తిగతంగా సేవ చేసేదానికంటే ఒక రాజకీయ వేదిక అనేది ఒకటి చాలా అవసరం ఒక పని చేయాలన్నప్పుడు ఆ అధికార కాడికి పోతే సామాన్యుడు పోతే స్పందించే విధానం వేరు ఒక పార్లమెంటు సభ్యుడిగాను ఒక శాసనసభ్యుడిగాను రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి అధికారితో మాట్లాడితే అయ్యే పని వేరని ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చారు తప్ప వేరేది మాత్రం కాదు అని చెప్పి రైట్ సార్